ప్రేక్షకులకు రైతులకు నమస్కారం వెల్కమ్ టు కేఆర్కే రెడ్డి యూట్యూబ్ ఛానల్ జనవరి ఎనిమిదో తారీఖున కర్ణాటక రాష్ట్రం కోలార్ పూల మార్కెట్ యొక్క వివిధ రకాల పూల టాప్ ధరల గురించి వివరంగా చూసుకుందాం సెంట్ ఎల్లో చామంతి కిలో తొంభై నుంచి వంద రూపాయలు సెంట్ వైట్ చామంతి కిలో తొంభై నుంచి వంద రూపాయలు పూర్ణిమ ఎల్లో చామంతి కిలో తొంభై నుంచి నూట ఐదు రూపాయలు పూర్ణిమ వైట్ చామంతి కిలో తొంభై నుంచి వంద రూపాయలు మురాబల్ రోస్ కిలో వంద నుంచి నూట యాభై రూపాయలు ఆర్కాసి కిలో నూట నలభై నుంచి నూట యాభై రూపాయలు ఎల్లో బంతి కిలో పదిహేను నుంచి ఇరవై రూపాయలు ఆరెంజ్ బంతి కిలో పదిహేను నుంచి ఇరవై ఐదు రూపాయలు వైలెట్ చామంతి కిలో నలభై నుంచి అరవై రూపాయలు చాక్లెట్ చామంతి కిలో నలభై నుంచి ఎనభై రూపాయలు ప్రతిరోజు కోలార్ పూల మార్కెట్ ధరలు మీకు అందుబాటులో ఉంటాయి మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి అదేవిధంగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి మా నోటిఫికేషన్ వెంటనే రావాలంటే బెల్మార్కను నొక్కండి ధన్యవాదాలు